నమస్తే, అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఆశ, వ్యామోహం మరియు మమకారాల గురించి తెలుసుకుందాం. ఈ మూడు మానవ జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన భావోద్వేగాలు. ఇవి మన ఆలోచన విధానాన్ని, నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. ఈ మూడు భావాల మధ్య సత్యం ఎలా మసలగలదు అనేది నిర్ణయించాలి అంటే ఒక్కొక్కటి విడిగా అర్థం చేసుకోవాలి. ఆశ, ఆస్పిరేషన్ are hope, ఒక వ్యక్తిని ముందుకు నడిపించే శక్తి. ఇది గమ్యం వైపు నడిపించడంలో సహాయపడుతుంది. ఆశ నిజాయితీగా, ధర్మబద్ధంగా ఉంటే అది సత్యానికి దగ్గరగా ఉంటుంది. కానీ ఆశ మితిమీరినప్పుడు లేదా దుష్ట లక్ష్యాలకు దారితీసినప్పుడు అది వాస్తవాన్ని మసకబారుస్తుంది. రెండు, వ్యామోహం, అటాచ్మెంట్ are delusion. వ్యామోహం అనేది నిజం కాకుండా ఆకర్షణ వల్ల కలిగే మోహం. ఇది సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి అడ్డంకిగా మారుతుంది. మనసుకు నచ్చిన వాటిపై మితిమీరిన మోహం వాస్తవాన్ని అర్థం చేసుకోవడంలో అడ్డు తగులుతూ ఉంటుంది. మోహం మానవుడిని భ్రమలో ఉంచి తప్పుడు నిర్ణయాలకు దారితీస్తుంది. మూడు, మమకారం, పొసెసివ్నెస్ are attachment. మమకారం అనేది సంబంధాలు, ఆస్తి, వ్యక్తులపై కలిగే వ్యక్తిగత భావోద్వేగం. ఇది మనసుకు స్థిరత్వాన్ని కలిగించగలదు అనిపించినా దానిని మించితే అజ్ఞానం పెరుగుతుంది. మమకారం వల్ల సత్యాన్ని గుర్తించడంలో అసమర్థత ఏర్పడవచ్చు. సత్యం మధ్యలో ఎలా మసలగలదు? సత్యం ఎప్పుడూ నిర్దిష్టమైనదిగా ఉంటుంది. ఆశ, వ్యామోహం, మమకారాలు మనసును కలుషితం చేస్తే సత్యాన్ని గ్రహించడం కష్టమవుతుంది. సత్యం మధ్యలో నిలవాలంటే వివేకం అవసరం. మన ఆశలు, మమకారాలు సమతుల్యంగా ఉండి వ్యామోహాన్ని అణిచివేయగలిగితే సత్యాన్ని తెలుసుకోవచ్చు. భగవద్గీత ప్రకారం చూస్తే వాస్తవాన్ని గ్రహించడానికి ఆసక్తిని, డిటాచ్మెంట్ మరియు సమత్వ భావాన్ని పెంపొందించుకోవాలి శ్రీకృష్ణ భగవానులు చెప్పారు. ఇక ఉపసంహరణగా ఆశ, వ్యామోహం, మమకారం ఇవన్నీ మన జీవితంలో సహజమే. అయితే సత్యం వాటి మధ్యలో వెలుగుతో నిలవాలంటే మనసుకు స్పష్టత అవసరం. ధర్మాన్ని పాటిస్తూ నిజమైన విషయాన్ని అర్థం చేసుకోవడమే అసలైన మార్గం. మీ Appaji motivations. Please like, share and subscribe. Press the bell icon. Thank you very much. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మీ అప్పాజీ.